Advance happy new year. నూతన సంవత్సరం మీరందరికీ కూడా బాగుండాలని పోలీస్ డిపార్ట్మెంట్ తరపున నేను దేవుడిని కోరుచున్నాను. And thank you so much for joining us on this special day. ఈరోజు మేము జరుపుకున్నటువంటి annual press meet, police annual press మీట్లు ఈ గత సంవత్సరంలో 2020 అనేది ప్రతి ఒక్కరికి, మనము మాత్రమే కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం కాదు, మీడియా సోదరులు మాత్రం కాదు, మొత్తం ప్రపంచాన్ని కూడా ఒక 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 సడన్ ట్రాన్స్ఫర్మేషన్లోకి తీసుకెళ్ళినటువంటి ఒక సంవత్సరం అన్నమాట. ఈ సంవత్సరంలో రెగ్యులర్ పోలీసింగ్ వర్క్తో పాటు ఒక పాండమిక్ పోలీసింగ్ అనేది మన అధికారులందరూ కూడా చాలా చక్కగా చేశారు. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినటువంటి ఒక క్రైసిస్ని, ఒక డిసాస్టర్ని ఎటువంటి సమయం తీసుకోకుండా ఇమీడియట్లీ మన అధికారులందరూ కూడా దాన్ని ఒక మంచి ఛాలెంజ్గా తీసుకొని they were always at the forefront. Covid warriors అని మనం చెప్పుకోవచ్చు. గతంలో కూడా మీడియా సోదరులు చాలా చక్కగా రాశారు. పోలీస్ డిపార్ట్మెంట్ మరియు ఇతర లైన్ డిపార్ట్మెంట్స్ ఈ యొక్క మహమ్మారిని అరికట్టడానికి చేపట్టినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాల మీదే మీరందరూ కూడా గతంలో కూడా చాలా బాగా రాశారు, మాకు చాలా చక్కగా సపోర్ట్ ఇచ్చారు. దానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రెండు పార్ట్గా నేను ఈ ప్రెస్ మీట్ మీకు చేస్తున్నాను. ఫస్ట్ పార్ట్లో మనకు ఈ మహమ్మారి అనేది, ఈ పాండమిక్ పోలీసింగ్ అనేది మేము ఈ యొక్క కాలంలో ఏ విధంగా చేశాము, దాంట్లో ఎటువంటి పోలీసింగ్ ఇంటర్వెన్షన్స్ వల్ల ఈ పాండమిక్ పోలీసింగ్ అనేది చాలా ఎఫెక్టివ్గా మేము చేయగలిగాము అనేది గురించి చాలా బ్రీఫ్గా నేను చెప్తాను. తర్వాత సెకండ్ పార్ట్లో ప్రతి సంవత్సరం మనము యాన్యువల్ ప్రెస్ మీట్ చేసినప్పుడు ఆ సంవత్సరంలో రిపోర్ట్ అయినటువంటి క్రైమ్ గురించి, ఆ ఒక క్రైమ్ ట్రెండ్ గురించి, క్రైమ్ తగ్గిందా పెరిగిందా, ఒక్కొక్క క్రైమ్ హెడ్స్ కింద, ఫర్ ఎగ్జాంపుల్ మనకు మర్డర్స్ ఉండదు, crime against women, crime against children, property offences, road accidents, ఇట్లా రకరకాల క్రైమ్ హెడ్స్ ఉంటే ఈ ప్రతి ఒక్క క్రైమ్ హెడ్ కింద మన జిల్లాలో రిపోర్ట్ అయినటువంటి కేసు ఎన్ని, ఆ ట్రెండ్ పెరిగిందా తగ్గిందా, ప్రాపర్టీ రికవరీ ఏ విధంగా జరిగింది, ప్రాపర్టీ ఒఫెన్సెస్ తగ్గినాయా లేదా అనేది డీటెయిల్గా నేను సెకండ్ పార్ట్లో చెప్తాను. దానితో పాటు ఈ సంవత్సరం మన అధికారులు చేసినటువంటి ఎక్సెప్షనల్లీ గుడ్ వర్క్ కూడా ఉంటుంది. ఈ యొక్క పాండమిక్ పోలీసింగ్తో పాటు కూడా క్రైమ్ వర్క్లు కూడా చాలా మంచిగా మన అధికారులు పనిచేశారు. సెన్సేషనల్ కేసెస్, చాలా కేసెస్ మనము ఈ కాలంలోనే డిటెక్ట్ చేశాము. కొన్ని కేసెస్లో కన్విక్షన్ తీసుకొచ్చాము, కొన్ని కేసెస్లో మంచి ప్రాపర్టీ రికవరీ చేశాము. దీనితో పాటే ఈ యొక్క పాండమిక్ టైంలో కూడా కమ్యూనిటీ పోలీసింగ్ యాక్టివిటీస్లో ఎటువంటి అబ్స్ట్రక్షన్ లేకుండా జిల్లా పోలీస్ కళాబృందం ద్వారా ఒక క్రైసిస్ కమ్యూనికేషన్ మోడ్ అనేది తీసుకొచ్చాము. మనకు ఉన్నటువంటి ఆ ఒక సమయంని అర్థం చేసుకొని, ఆ ఒక క్రైసిస్ సిచ్యువేషన్ అర్థం చేసుకొని దానికి తగ్గినట్టు పోలీసింగ్ ఇంటర్వెన్షన్ని జిల్లా పోలీస్ తరపున మేము చేంజ్ చేస్తూ ప్రజలకి ఎప్పుడు కూడా తోడు ఉన్నట్టు విధంగా పోలీసింగ్ సర్వీసెస్ అనేది ఈ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది.
ముందుగా నేను ఒక క్రైమ్ హైలైట్స్ చెప్తాను. ఇప్పుడు ఈ సంవత్సరం మనకు టోటల్ రిజిస్టర్ అయినటువంటి కేసెస్ చూస్తే మనకు 3098 కేసెస్ టోటల్ మనకు రిజిస్టర్ అయింది. 2019లో 3210 కేసెస్ అనమాట. అంటే ఒక మార్జినల్ డిక్రీస్. ఈ మార్జినల్ డిక్రీస్ క్రైమ్లో ఎందుకు వచ్చిందంటే మనం అందరికీ తెలుసు, ఒక ఎక్స్టెండెడ్ లాక్డౌన్ కాలం ఉన్నప్పుడు చాలామంది ప్రజలు బయటికి రాలేకపోయారు. ఆ సమయంలో కేసెస్ కూడా చాలా తక్కువనే మనకి రిపోర్ట్ అయినాయి. కాబట్టి ఆ మార్చ్ 22 ఫస్ట్ లాక్డౌన్ ఎప్పుడైతే మనకు స్టార్ట్ అయిందో, జనతా కర్ఫ్యూ అని గౌరవనీయులు ప్రధానమంత్రి గారు డిక్లేర్ చేసినటువంటి ఆ ఒక జనతా కర్ఫ్యూ ఫస్ట్ లాక్డౌన్కి వెళ్ళి తర్వాత సబ్సిక్వెంట్లీ జరిగినటువంటి లాక్డౌన్స్లో ఆ కాలంలో మనం చూస్తే ఓవరాల్ క్రైమ్ రిపోర్టాజ్ అనేది కొంచెం తగ్గింది. సో దానివల్ల ఈ సంవత్సరం మనకు ఈ క్రైమ్ ఫిగర్స్ అనేది చాలా మార్జినల్ డిక్రీస్ వచ్చింది. అయినా కూడా మీరు చూస్తే చాలా పెద్ద డిఫరెన్స్ అనేది రాలేదు. ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎఫ్ఐఆర్ అనేది ఆ సిస్టమ్ ఏమైతే మనము తెలంగాణ పోలీసులు పెడుతున్నామో అదేవిధంగా అది ముందుకెళ్ళడానికి మ్యాక్సిమం ప్రయత్నం అనేది మేము చేశాము. ఆ ప్రయత్నాలు ఇంకా జరుగుతున్నాయి అన్నమాట. తర్వాత రేప్ కేసెస్, ముఖ్యంగా క్రైమ్ అగేన్స్ట్ విమెన్ అనేది ఈ ఒక్క సంవత్సరం అనేది మన జిల్లా పోలీసులో చాలా వరకు తగ్గింది. దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్లీ రేప్ కేసెస్లో మనము ఈ సంవత్సరం 34.83% డిక్రీజ్ చూసామన్నమాట, which is a big figure. ఒక లాస్ట్ 10 years figures చూస్తే రేప్ కేసెస్లో ఒక ఇన్ని తక్కువ మనకు రిపోర్ట్ అయింది. దీనికి ఇంకొక కారణం, ఈ యొక్క పీరియడ్లు మహిళా సురక్ష మీదే ఈ ఇన్ని రోజుల నుంచి మనము ఇస్తున్నటువంటి ఆ ఇంపార్టెన్స్, మనం ఇస్తున్నటువంటి ఆ ఫోకస్ అనేది ఈ పాండమిక్ పీరియడ్లో కూడా అదే విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో జిల్లా పోలీసు ఒక నూతనమైనటువంటి ఒక కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఏప్రిల్ మంత్లోనే మొబైల్ సేఫ్టీ టీమ్స్ అని ఒక స్పెషల్ టీమ్స్ని పెట్టడం జరిగింది. ఈవెన్ లాక్డౌన్ ఉన్న సమయంలో కూడా మీరందరూ పత్రికా సోదరులు కూడా చాలా డీటెయిల్గా ఈ ఒక్క ఇష్యూ మీదే మీరు రాశారు. షాడో పాండమిక్ అంటారు. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ఈ ఒక్క అంశాన్ని షాడో పాండమిక్ అని పిలుస్తున్నారు. అంటే లాక్డౌన్లో ప్రపంచంలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే డొమెస్టిక్ వైలెన్స్కి విక్టిమ్ అవుతున్నారో వాళ్ళకి ఎక్కడ వెళ్ళలేనటువంటి ఒక పరిస్థితులు, వాళ్ళ ఒక అబ్యూసర్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వేధింపులు చేస్తున్నారో ఆ చేసే అదే వ్యక్తితో పాటు, అదే అక్యూస్తో పాటు ఆ ఇంట్లోనే ఉండాల్సినటువంటి పరిస్థితులు చాలామంది మహిళలు అప్పుడు చాలా ఒక మనము బయట చెప్పుకోలేనటువంటి ఒక పరిస్థితిలో ఉండడం అనేది మా దృష్టికి వచ్చిన వెంటనే మా అధికారులందరూ కూడా కలిసి మొబైల్ సేఫ్టీ టీమ్స్ ఏర్పాటు చేశారు. దానిలో ముందుగా ఉమెన్ పిఎస్ ఇన్స్పెక్టర్ హన్మప్ప, తర్వాత మన జిల్లా she teams, మన రాష్ట్ర డీజీపీ గారు ఏర్పాటు చేసినటువంటి she teams, వీళ్ళందరూ కూడా కలిసి లాక్డౌన్ పీరియడ్లో కూడా మేము ఒక ఫోన్ లైన్ అనేది ఓపెన్ పెట్టాము.
సోషల్ మీడియా ఛానల్స్ ద్వారా కూడా కంప్లైంట్స్ తీసుకొని విక్టిమ్స్ ఎక్కడ ఉన్నారో అదే చోటకి వెళ్ళి వాళ్ళకి న్యాయం జరిగినట్టు ఆ సమయంలో keeping confidentiality of the victims identity. ఉత్తరప్రదేశ్కి వెళ్ళి ఇక్కడికి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఒక కపుల్, అప్పుడు ఈ లాక్డౌన్ కాలంలో ఆ లేడీని ఆ భర్త కొట్టేసి, భార్యను బాగా కొట్టేసి ఆమెకి కాళ్ళు ఫ్రాక్చర్ అయిన తర్వాత కూడా ఆమెని ఇంటికెళ్ళి బయటకి రాకుండా బెడ్రూమ్లోనే లాక్ చేస్తూ ఇతను బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఈ యొక్క లేడీ గురించి మనకు ఫోన్ కాల్ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మా మొబైల్ సేఫ్టీ టీమ్స్ ఆమె అడ్రస్ దొరకబెట్టేసి అక్కడికి వెళ్ళి ఆమెని రెస్క్యూ చేయడం జరిగింది. With the assistance of the local medical teams immediately ఆమెకి మెడికల్ అసిస్టెన్స్ ఇస్తూ ఆమె ఎక్కడికి వెళ్ళి వచ్చిందో ఉత్తరప్రదేశ్లో ఆమె ఉన్నటువంటి ఫ్యామిలీ దగ్గరికి ఆమెని అప్పుడు స్పెషల్ పర్మిషన్స్ తీసుకొని స్పెషల్ ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ కూడా అరేంజ్ చేస్తూ చాలా సేఫ్గా ఆమెని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి ఆమెని పంపడం జరిగింది అనమాట. సో ఆ సమయంలో మన అధికారులు చేసినటువంటి ఇటువంటి కార్యక్రమాలు అంటే going beyond the core mandate of duty, వాళ్ళ రెగ్యులర్ డ్యూటీస్ మాత్రమే కాకుండా ఒక మహమ్మారితో పాటు ఫైట్ చేసినప్పుడు చాలామంది మన పోలీస్ అధికారులు కూడా, మీరందరికీ తెలుసు, దాదాపు 150 మెంబర్స్ మన పోలీస్ అధికారులు కూడా కోవిడ్ పాజిటివ్ అయ్యారు. దాంట్లో చాలామంది హాస్పిటలైజ్డ్ కూడా అయ్యారు. అయినా కూడా ఒక కోవిడ్ వారియర్స్గా ఈ యొక్క ఛాలెంజింగ్ టైమ్స్లో కూడా వాళ్ళ ఒక బేసిక్ డ్యూటీని ఒక they took it as matter of pride అనమాట. సో ఈ విధంగా ఈ మొబైల్ సేఫ్టీ టీమ్స్, తర్వాత కమ్యూనిటీ కిచెన్స్, మీరందరికీ తెలుసు ఈ పాండమిక్ టైంలోనే లాక్డౌన్ స్టార్ట్ అయిన ఒక 3 వీక్స్లోనే చాలా పెద్ద ఎత్తున మైగ్రెంట్ లేబరర్స్ the movement start అయింది. పత్రికా సోదరులు కూడా చాలా డీటెయిల్గా ఈ విషయం మీద రాశారు. మన డిస్ట్రిక్ట్లు మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా మైగ్రెంట్ లేబరర్స్ వాళ్ళ ఉన్న నేటివ్ స్టేట్స్కి వెళ్ళడానికి నడుచుకొని వెళ్ళడం, దొరికిన ఏదో ఒక బండిలో వెళ్ళడం, పిల్లలు, భార్య, ఇంట్లో ఉన్నటువంటి ఓల్డ్ ఏజ్ పేరెంట్స్ వీళ్ళందరినీ తీసుకొని వాళ్ళు వెళ్ళినటువంటి ఒక చిన్న క్రైసిస్ మనం అప్పుడు నోటీస్ చేశాము. ఆ సమయంలో కూడా పోలీస్ అధికారులు అందరూ కూడా మన మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి మంచి మనసుతో పాటు ముందుకు వచ్చినటువంటి చాలామంది వాలంటరీ ఆర్గనైజేషన్ సపోర్ట్తో పాటు కమ్యూనిటీ కిచెన్ అనేది దాదాపు 45 రోజులు నడిపించారు. ఆ 45 రోజుల్లో దాదాపు ఒక 30,000 మెంబర్స్కి వాళ్ళు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. దానితో పాటు హైవేలు కూడా మనకున్నటువంటి నేషనల్ హైవే 44లో కూడా హైవేలు ఫుడ్ బ్యాంక్స్ ఏర్పాటు చేశారు. ఆ సమయంలో మనం ఎసెన్షియల్ కమోడిటీస్ ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నటువంటి ట్రక్ డ్రైవర్స్ కానీ, అంబులెన్స్ డ్రైవర్స్ కానీ, తర్వాత ఎసెన్షియల్ సర్వీసెస్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఈ డ్రైవర్స్, వర్కర్స్, ఆక్సిలరీ వర్కర్స్, వీళ్ళకి ఆ సమయంలో రెస్టారెంట్స్ ఇవన్నీ లేనటువంటి పరిస్థితులు వాళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో హైవేలు ఫుడ్ బ్యాంక్స్ ఏర్పాటు చేశారు. మన జిల్లా పోలీస్ ఎంటీలో ఉన్నటువంటి ఒక పోలీస్ అంబులెన్స్ని మనము ఫ్రీ సర్వీస్గా దాదాపు 5 మంత్స్ కూడా ఈ మన పట్టణ ప్రజలందరికీ కూడా అది వాళ్ళ అందుబాటులో మనం పెట్టినాము. ఆ టైంలో ప్రెగ్నెంట్ విమెన్, తర్వాత ఎమర్జెన్సీ కేసెస్, ఇవన్నీ కూడా రెగ్యులర్ అంబులెన్స్ దొరకలేనటువంటి పరిస్థితులు వాళ్ళకి పోలీస్ అంబులెన్స్ మనము ఫ్రీ సర్వీస్ అప్పుడు అందించామని మాట. ఇవన్నీ చెప్పాలంటే చెప్పుకొని వెళ్ళొచ్చు. There are so many details about how the pandemic police was done in this district all these months. Even today ఇంకా మనము పూర్తిగా ఈ మహమ్మారికి వెళ్ళి బయటికి రాలేదు. ఒక టు అ సర్టన్ ఎక్స్టెంట్ మనము నార్మల్ రొటీన్ లైఫ్కి వచ్చేసాం. కానీ even today we are fighting the pandemic. ఈ సమయంలో కూడా మన అధికారులు అందరూ కూడా వీలైనంత వరకు కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో పాటు 24/7 పనిచేస్తూ ఈ మహమ్మారిని అరికట్టడానికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. So I have given all the details. మీకు ఇచ్చినటువంటి ఆ నోట్లు, ఈ మల్టీ ఏజెన్సీ కోఆర్డినేషన్ మేము ఏం చేశాము, ఈ మహమ్మారి స్టార్ట్ అయినప్పుడు ఎవరికి ఏం చేయాలి అనేది ఒక తెలియలేనటువంటి ఒక పరిస్థితులు ఫస్ట్ కేసు రిపోర్ట్ అయినప్పటి నుంచి, మన దగ్గర కేసెస్ పెరిగినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా కాంటాక్ట్ ట్రేసింగ్ కానీ, ఐసోలేషన్ కానీ, క్వారంటైన్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడంలో అడ్మినిస్ట్రేషన్కి ఇవ్వాల్సినటువంటి సపోర్ట్, తర్వాత ఆ సమయంలో మనము lockdown enforcement, essential services facilitation, ఇట్లా ఒక్కొక్క అంశంలో కూడా every single aspect of citizens life here was taken care of by the police department. So ఈరోజు నాతోటి అధికారులు ఇంతమంది ఉన్నారు, వాళ్ళతో పాటు నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను, ఈ ఒక్క పీరియడ్లో, ఈ ఒక్క కాలంలో ఈ జిల్లాలో పనిచేయడానికి మాకు అవకాశం దొరికింది అనేది మేము చాలా గర్వంగా భావిస్తున్నాము. We are very proud to have worked in this district during this period of challenge. ముందు ముందు కూడా ఇదే విధంగా జిల్లా పోలీస్ తరఫున ఈ ప్రయత్నాలన్నీ కూడా మేము కంటిన్యూ చేస్తామని చెప్తా ఉన్నాను. తర్వాత ఆ సమయంలో మేము ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా డీటెయిల్గా మీకు నేను నోట్ ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క మహమ్మారి జరిగినప్పుడు కూడా మన అధికారులు కోర్ పోలీసింగ్ వర్క్లు ఎప్పుడు కూడా ఎటువంటి షార్టేజ్ రాకూడదు, ప్రజలకు ఇవ్వాల్సినటువంటి సర్వీస్ డెలివరీ అనేది అదే విధంగా ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈ సమయంలో రిపోర్ట్ అయినటువంటి కేసెస్లో కూడా ఇన్వెస్టిగేషన్ చాలా చక్కగా చేశారు. కొన్ని మేజర్ క్రైమ్ డిటెక్షన్ అనేది ఈ పీరియడ్లో మనకు జరిగింది. దాంట్లో మనకు జడ్చర్లలో రిపోర్ట్ అయినటువంటి SBI ATM theft case ఒకటి, మనం అది ఒక న్యూ ఏజ్ క్రైమ్గా దాన్ని కన్సిడర్ చేసుకోవచ్చు. ఈ మధ్యలో మీరు అందరూ చూస్తున్నారు, ముఖ్యంగా cyber crimes, tech based crimes అనేది ఎక్కువ రిపోర్ట్ అవుతున్నాయి. సో దాని భాగంగా దీంట్లో ఒక ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి, హర్యానాకి చెందినటువంటి గ్యాంగ్స్ వచ్చేసి మన జడ్చర్లలో SBI ATMలు చాలా పెద్ద ఎత్తున చోరీ చేశారు. కానీ ఆ కేసులు చాలా చక్కగా వర్కౌట్ చేస్తూ ఆ గ్యాంగ్ని ఎక్కడికి వెళ్ళి పట్టుకోవడం జరిగింది. వాళ్ళు గతంలో ఎక్కడెక్కడ కేసులు మన జిల్లాలో ఇన్వాల్వ్ అయ్యారో, మన రాష్ట్రంలో ఇతర ప్లేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారో అవన్నీ కూడా డీటెయిల్గా వర్కౌట్ చేస్తూ ఎవిడెన్స్ బేస్డ్ పోలీసింగ్ ద్వారా వాళ్ళకి కన్విక్షన్ వచ్చినట్టు వాళ్ళని మేము ఛార్జ్షీట్ చేసి ఆల్రెడీ రిమాండ్ చేశాము. ఆ కేసు కూడా చాలా చక్కగా మన అధికారులు ఈ ఒక్క పీరియడ్లో వర్క్ చేశారు. అండ్ ఒక అభినందన తెలియచేయాల్సినటువంటి ఒక కేసు అది.
అదేవిధంగా ఇంకొక కేసు ఈ పీరియడ్లో ఈ సంవత్సరంలో మనకు ఫస్ట్ మిడ్జిల్లో రిపోర్ట్ అయింది. ఎరకల సీను అని చెప్పి ఒక serial killer, murder for gain modus ఆపరాండీతో పాటు ఒఫెన్సెస్ కమిట్ చేసినటువంటి ఈ వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. గతంలో అతను చేసినటువంటి ప్రతి ఒక్క క్రైమ్ ఈ పీరియడ్లోనే మేము ఆ పాస్ట్ క్రిమినల్ రికార్డ్ అంతా కూడా తీసుకొని పీడీ యాక్ట్లో అతన్ని కూడా మేము జైలుకు పంపాము. ఇంకొకటి కేసు స్పెషల్ మెన్షన్ చేయాల్సినటువంటి కేసు మనకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఎంఆర్ షాపింగ్ మాల్లో జరిగినటువంటి ఆ ఒక పెద్ద మిస్అప్రోప్రియేషన్ కమ్ థెఫ్ట్ కేసు. అది కూడా చాలా టెక్నికల్గా వర్కౌట్ చేస్తూ ఎక్కువ సమయం తీసుకోకుండా మా అధికారులు ఆ కేసుని డిటెక్ట్ చేశారు. కన్సర్న్డ్ అక్యూస్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేసి పంపారు. చైన్ స్నాచింగ్ గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది. చాలా ప్రాపర్టీ ఒఫెండర్స్, దాదాపు ఈ లాస్ట్ 1 ఇయర్లో 32 ప్రాపర్టీ ఒఫెండర్స్ని మా అధికారులు పట్టుకున్నారు. పట్టుకొని వాళ్ళందరికీ కూడా కన్విక్షన్ వచ్చిన విధంగా కేసు బిల్డప్ చేస్తూ లేటెస్ట్ ఇన్వెస్టిగేషన్ టెక్నిక్స్ వాడుతూ వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేసి పంపడం జరిగింది. Operation Muskan is the next most important campaign of the district. Additional SP గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మనము మిస్సింగ్ అయినటువంటి పిల్లలని, ఇప్పుడు మనకు మీరందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్ర పోలీస్ అనేది టెక్ బేస్డ్ పోలీసింగ్లో మనము దేశంలోనే ముందున్నామన్నమాట. సో ఈ టెక్ బేస్డ్ టూల్స్ ఏమైతే మనకుందో, దర్పణ్ అని మనకు ఒకటి ఫేషియల్ రికగ్నిషన్ టూల్ ఉంది. అదేవిధంగా మనకు మన లోకల్ టీమ్స్ ఆపరేషన్ ముస్కాన్ టీమ్స్ని అడిషనల్ ఎస్పీ గారు ఏర్పాటు చేస్తూ ఈ కాలంలో దాదాపు మనము 102 మిస్సింగ్ చిల్డ్రన్ని మనము ట్రేస్ చేస్తూ వాళ్ళ తల్లిదండ్రులకి అప్పచెప్పడం జరిగింది. అట్లానే natural disaster response is also another aspect of policing which was done during this period. పెద్దగా మనకు ఇక్కడ వర్షాకాలం వచ్చినప్పుడు మన జిల్లాలో కన్సర్న్డ్ లైన్ డిపార్ట్మెంట్స్తో పాటు పోలీస్ అధికారులు 24/7 ఒక డిసాస్టర్ రెస్పాన్స్ టీమ్స్గా పనిచేశారు. ఎక్కడ కూడా ఎటువంటి ప్రమాదాలు లేకుండా వెంటనే ప్రివెంటివ్ పోలీసింగ్ చేస్తూ, ఇప్పుడు మనకు ప్రమాదకరమైనటువంటి ఒక ఏరియా ఉంది అంటే ప్రొయాక్టివ్గా అక్కడ పనిచేస్తూ విలేజ్ పోలీస్ అధికారులు విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్స్తో పాటు అక్కడ డేంజర్ సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయడం, ప్రజలతో మాట్లాడడం, వాళ్ళని సేఫ్గా ఉన్న ప్లేస్కి తీసుకెళ్లడం, ఈ విధంగా ప్రోయాక్టివ్ పోలీసింగ్ అనేది ఈ న్యాచురల్ డిసాస్టర్ సమయంలో కూడా చేశారు. So I'd like to appreciate all the officers who went far and beyond during this period to make the citizens of Mahabubnagar safe. ఇప్పుడు మనము ఈ యొక్క ప్రెస్ మీట్ది సెకండ్ పార్ట్కి వచ్చేస్తున్నాము. నాకు ముందు మాట్లాడినప్పుడు మీకు ఈ టోటల్ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ నేను చెప్పాను. ఈ సంవత్సరం మనము ఫిగర్స్ చూస్తే టోటల్ మనకు రిపోర్ట్ అయినటువంటి cases 3098. Compare to last year it is slightly less, ఒక మార్జినల్ డిక్రీస్ అని మనం చెప్పుకోవచ్చు. దానికి కారణం ఏంటి అనేది కూడా మీకు నేను ఆల్రెడీ చెప్పాను. ఒక మహమ్మారి కాలం కాబట్టి లాక్డౌన్ ఉన్న కాలంలో మనకు క్రైమ్ రిపోర్టింగ్ అనేది తగ్గింది. మన జిల్లాలో మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా క్రైమ్ రిపోర్టింగ్ తగ్గింది కాబట్టి దీన్ని ఒక స్పెషల్ ట్రెండ్ అనేది మనము చెప్పుకోవడానికి లేదు. This marginal trend was seen and witnessed in almost మొత్తం కంట్రీలోనే ఈ యొక్క మార్జినల్ డిక్రీస్ అనేది రిపోర్ట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి మనకు grave cases. Grave cases figure చూస్తే మనకు ఈ సంవత్సరం చాలా తగ్గింది అనమాట. 2020లో మన జిల్లాలో total reported grave cases were only 92 compare to 139 in the year 2019. ఇది ఒక మంచి ట్రెండ్ అని మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రేవ్ క్రైమ్ అనేది మీరందరికీ తెలుసు, మనకు murders, murder for gain, robbery, dacoity, rape, gang rape, POCSO cases ఇవన్నీ కూడా మనము గ్రేవ్ క్రైమ్స్ కింద మనము కన్సిడర్ చేస్తాము. మేజర్ యాక్సిడెంట్స్ ఇవన్నీ కూడా. ఈ సంవత్సరంలో ఆ గ్రేవ్ క్రైమ్ పరంగా చూస్తే మనకు ఈ డిక్రీస్ అనేది చాలా చాలా వరకు మనకు ఒక మంచి ట్రెండ్ ఇది. ఇదే విధంగా 2021లో కూడా గ్రేవ్ క్రైమ్ రిపోర్టింగ్ అనేది తగ్గించుకోవడానికి ఈ ప్రివెంటివ్ పోలీసింగ్ ఆస్పెక్ట్స్ మీదే మేము ఎక్కువ ఫోకస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత non grave cases trend అనేది చూస్తే ఒక మార్జినల్ ఇంక్రీస్ ఉంది అనమాట. 2019లో మనకు marginal cases, non grave cases వచ్చేసి 2999 రిపోర్ట్ అయినాయి అనమాట. ఈ సంవత్సరం 2020లో యాజ్ ఆన్ డేట్ మనకు రిపోర్ట్ అయినటువంటి non grave cases 3006. So the increase is slightly marginal. అయినా కూడా క్రైమ్ రిపోర్టింగ్ పరంగా చూస్తే ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎఫ్ఐఆర్ అనేది మన ఒక మెయిన్ మోటో కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా ఈ పాండమిక్ పీరియడ్లో కూడా క్రైమ్ రిపోర్టింగ్ అనేది మనకు ఏ ఒక్క ప్రజ కూడా వాళ్ళకి ఇబ్బంది ఉన్నప్పుడు, సమస్యలు ఉన్నప్పుడు ఒక కేసు రిపోర్ట్ చేయడానికి free and fair registration of FIR ఉండాలనే ఉద్దేశంతో అది ఎంకరేజ్ చేయడం జరిగింది. So we can comfortably say that this trend goes to show that even during a period like this, there was no obstruction to there was no trouble for the citizens in terms of approaching the police stations.